నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో తాగునీరు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మిర్యాలగూడకు మిషన్ భగీరథ నీరు అందించే అడవిదేవులపల్లి టెయిల్ పౌండ్ అడుగంటిపోవడంతో నీటి ఎద్దడి తీవ్రంగా పెరిగింది. మిషన్ భగీరథ నీళ్లు రాని వార్డులతో సమస్య మరింత తీవ్రంగా ఉంది. చెరువులు ఎండిపోయి బోర్లు అడుగంటిపోవడంతో పశువులు తాగునీటికి అల్లాడుతున్నాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు 1-2 ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసినా అవి కొన్ని వార్డులకే సరిపోతున్నాయని, వాటర్ ట్యాంకర్ల సంఖ్యను పెంచి నీటిని అందించాలని ప్రజలు కోరుతున్నారు.
మాకు నీళ్లు సరిగా రావట్లే, బోర్లు ఎండిపోయినాయి, నీళ్లు రావట్లేవు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు బట్టలకైనా నీళ్ళకైనా తాగటానికైనా స్నానానికైనా ఇబ్బందిగా అవుతుంది. ఇబ్బంది పడటాన మేము నీళ్లు అడుగుతున్నాము, కానీ మీరు నీళ్లు పోపియాలే. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. నీళ్లు మాత్రం కావాలండి మాకు.
28వ వార్డు మాది. మాకు నీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. కనీసంగా వచ్చే నీళ్ళను కూడా మరి వస్తుందా రావట్లేదని పట్టించుకోవట్లేరు. మరి మేము నీళ్ళేం తాగాలి? మాకు నీళ్ళెట్లా? మాకు ఎవరు పోయాలి? నీళ్ళకి ఇబ్బంది అవుతుంది మాకు. ఇక్కడ కరెంట్లు ఉండవు, నీళ్ళు ఉండవు, ఏవి ఉండవు మాకు.
ఇప్పుడు ఏ బోరు ఎండిపోయింది. బర్రెలకు, ఆవులకు, మనుషులకు నీళ్ళు లేవు. చాలా ఇబ్బంది పడుతున్నాము.
అదే మా విలేజ్లో ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి మనుషులకు కానీ గొడ్లకు మేకలకు తాగడానికి నీళ్లు లేవు. పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. గొడ్లు చచ్చిపోయేలాగా ఉన్నాయి. కాబట్టి మేము ఇప్పుడు ఎక్కడ పోయినా బావులు కానీ భూగర్భ జలాలు అంటుకుపోవడం ద్వారా బావులు కానీ మా బోర్లు కూడా నీళ్లు పోయట్లేవు. ఇంతకుముందు 2 ఇంచులు నీళ్లు పోసే బోర్లు కూడా ఇప్పుడు అసలు బోర్లు ఆగిపోయినాయి. కాబట్టి మా గొడ్లు తాగడానికి నీళ్లు కూడా లేవు. కాబట్టి మాకు ప్రభుత్వం సాయం చేసి వాటిని ట్యాంకర్ల ద్వారా కూడా మాకు మా విలేజ్లకు నీళ్లు అందించాలని కోరుకుంటున్నాం సార్.